నిజాయితీతో సంకల్పమే ఆయుధంగా భాష కోసం, జాతి కోసం తన ప్రాణాలు సైతం మన తెలుగు వారి కోసం, తెలుగు జాతి కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు మన పొట్టి శ్రీరాములు గారు. మన మాదిరిగాను పది మంది రావాలా, పదిహేను మంది రావాలా, ఇరవై మంది రావాలా అని చెప్పి గుంపులుగానో గ్రూపులుగానో వస్తేనే చేయాలనే ఉద్దేశంతో కాకుండా ఒక్కడే ఒక్కడు మహానుభావుడు, మహనీయుడు తనకై తనుగా తన సొంత సంకల్పంతో మనకి తెలుగు రాష్ట్రాన్ని ఏర్పరచాలని దీక్షను మొదలుపెట్టి తన ప్రాణ త్యాగాన్ని ఇచ్చిన వాడు మన పొట్టి శ్రీరాములు గారు. కేవలం మన ఆర్య వైశ్యుల కోసమే కాదు, కోట్ల మంది ఆంధ్రుల కోసం తన ప్రాణ త్యాగం చేసి మన తెలుగు జాతిని గర్వంగా మనం చెప్పుకునేలాగా మనకంటూ ఒక స్వతంత్రాన్ని తీసుకొచ్చిన వాడు మన పొట్టి శ్రీరాములు గారు. అటువంటి పొట్టి శ్రీరాములు గారి గురించి ఈ రోజు మేము ఇంచుమించుగా నాలుగైదు సంవత్సరాలుగా మేము నాయుడుపేటలో మాట్లాడుకుంటూనే ఉన్నాము. మన నాయకుల దృష్టికి మన ఆర్యవైశ్య సంఘం పెద్దల గురించి అందరి దగ్గరికి తీసుకెళ్ళాము. అయ్యా ఇక్కడ ఇబ్బందిగా ఉంది, ఒక పది మంది వస్తే మాట్లాడడానికి, ఉండడానికి, చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది అని చెప్పి మాట్లాడడం, అడగడం జరుగుతూ ఉంది. దీని గురించి మా గౌరవ అధ్యక్షులతో కూడా చెప్పాము. దానికి ఒక కమిటీని ఇచ్చారు మన వెంకటేశ్వర అన్నని, నన్ను. అది చూడండి, దానికి సంబంధించిన ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటే చేద్దాము అని. ఇక్కడ పరిస్థితి చూస్తే ఒకసారి అటు చూపించాబాయ్ కాలువతో ఇక్కడ కూడా ఇది ఇంచుమించుగా మనం ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఆ దీనికి సరిగ్గా మనం ఒక పది మందిని ఆ శిథిలావస్థలోకి వచ్చింది. దీన్ని మళ్ళీ పునరుద్ధరించుకోవాలనే ఉద్దేశంతో మేము మా పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది.
పంచాయతీ
ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా అమరవీరుల పొట్టి శ్రీరాములు గుడి దగ్గరికి వచ్చాము. ఇదే విధంగా ఇంచుమించుగా ప్రతిసారి వస్తున్నాం, ఇక్కడితో మాట్లాడి ఇక్కడితో వదిలేస్తున్నాం. ఇలా కాకుండా ఈసారి వర్ధంతి డిసెంబర్ పదహైదో తేదీ డిసెంబర్ పదహైదో తేదీ ఇదే మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి ఉంది. ఎనిమిది నెలలు టైం ఉంది. ఆరు నెలల లోపల మా నాయకులు గాని, మా ఆర్యవైశ్య సంఘం గాని, మన పెద్దలు గాని చేసి పెట్టాలని కోరుకుంటున్నాము. ఆరు నెలల తర్వాత ఒకవేళ చేయలేకపోతే ఆయన ఒక్కడే ఒక్కడే నిలబడి ఒక్కడే తన సంస్కృతితో మన తెలుగు జాతిని ఎలా అయితే తీసుకొచ్చాడో అలాగే మేము ఒక్కరమే ముందుండి మా సొంత ఖర్చులతో మేము స్వతహాగా పని మొదలుపెట్టి డిసెంబర్ పదహైదు కంతా ఇది పూర్తి చేయాలని సంకల్పంతో ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది.
ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన చేసినటువంటి సేవలు రాష్ట్రానికి, తెలుగువారికి కోట్లాది మంది ఈ పొద్దు సంతోషంగా హాయిగా జీవిస్తున్నారంటే ఆయన ఒక ప్రాణత్యాగమే అని చెప్పేసి మనం అంతా ఆర్యవైశ్యులు అందరం కూడా చాలా చెప్పుకోదగ్గ విషయము. ఈ రోజు ఈ నూట ఇరవై ఆరవ జయంతి చాలా మా ఆర్యవైశ్యులు నాయుడుపేట వారు చాలా గ్రాండ్ గా చక్కగా జరపడం చాలా అభినందించాల్సిన విషయంగా భావిస్తూ ఈ రోజు ఇట్లాంటి ఆయన గారి జన్మదిన వేడుకలు ఇంకా రాను రాను గొప్పగా జరుపు.